సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో వసంత పంచమి పురస్కరించుకొని సామూహిక అక్షరాభ్యాసంలో భాగంగా పాఠశాలలో ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ హసన్ మాట్లాడుతూ వసంత పంచమి రోజున చిన్నారులకు అక్షరాభ్యాసంతో విద్యాబుద్ధులు సిద్ధిస్తాయని అన్నారు. ఈ సందర్భంగా ముప్పై మందికి పైగా పాఠశాలలో అడ్మిషన్ పొందిన చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించామని అన్నారు. ప్రతి కార్యక్రమంలో అన్ని విధాలుగా సహకరిస్తున్న తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూర్జహాన్, కల్పనారెడ్డి, గీతారెడ్డి, సుజాత యాదగిరి, మాధవకృష్ణ మరియు పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయ బృందం, చిన్నారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శంకర ప్రతి విశ్వేశ సర్వస్వరూపే సర్వేహి సర్వలోకనమోస్తుతే భయపే శాశ్వతే లక్ష్మి దుర్గాదేవి నమోస్తుతే. కలశ పూజనం చ కరిష్యే.
మంగళమందు కోలాహర నా భారము నీదే భవానీ హర, రర నీదే భవానీ హర. కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికించ క్షణమైనది. అయా మమ్ము కాపాడరావయా.
మాల ముఖ జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమోన స్వర్ణ మాతృవాన కామాన పోతి జయ దేవ జయ దత్తాకృతహారా సుజగమాల హిరే దేశాముఖ శోభా శోభారా ఇందుతి కోపూరే శరణి ప్రియా జయ దేవ జయ దేవ లంబోదర వారు నివరాణి రక్షం గురువర గజవదనా జయ దేవ జయ దేవం. ఒక కర్పూరం పిల్లేండి గట్టిగా నాలే సరస్వతి మా సహ కుటుంబానాం.
వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి పూజ నిర్వహించడం జరిగింది. చాలామంది పేరెంట్స్ ఈరోజు ఇప్పటికే మోర్ దాన్ థర్టీ అడ్మిషన్స్ జరగడం జరిగింది.
ఈ అందరిలో కూడా వసంత వసంత అంటే ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో వసంతం రావాలి. వసంతం అంటేనే చాలా పచ్చదనము, అన్ని రకాలైన సంతోషాలతో కూడుకున్నది. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా సన్ వసంతము అంటే మంచి ఎడ్యుకేషన్ రావడమే వసంతంతో కూడుకున్నది. కాబట్టి ఈ వసంత పంచమి సందర్భంగా స్టూడెంట్స్ అందరికి కూడా మంచి ఎడ్యుకేషన్, ఆయురారోగ్యాలు, తర్వాత వాళ్లకు కావలసిన అన్ని సదుపాయాలు మా స్కూల్ నందు మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. మా స్కూల్ నందు ఈరోజు వసంత పంచమి నందు మేము పిలవకున్నా, మేము అడగకున్నా చాలామంది పేరెంట్స్ విరివిరిగా పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. అందరికి కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
Sri Vani school principal Hasan sir Hasan sir గారి ఆధ్వర్యంలో వసంత పంచమి వేడుకలు చాలా చాలా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ వేడుకల్లో మేము కూడా మా పిల్లలను తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ఉత్తమమైన ఉపాధ్యాయులతో ఈ స్కూలు చాలా బాగా నడవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.